హాయ్ అండి, భోంచేశారా? ఇప్పుడు నేను భోజనంలోకి వచ్చానండి, భోంచేస్తున్నాను. ఈరోజు నేను ఇంట్లో వంట చేయలేదండి, అంటే కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళాను. అందుకని బయట నుంచి వస్తా వస్తా తెచ్చేసుకున్నాను. మరి నేను భోంచేయటం మీ అందరికీ చూపించారు కదా, అందుకని భోజనం ఇదిగోండి. ఈరోజు బిర్యానీ, వెజ్ బిర్యానీ తెచ్చేసుకున్నాను. ఇది చికెన్లు మటన్లు కాదండి, వెజ్ బిర్యానీయే. ఇదిగో కూరగాయలతో తయారు చేసిన veg biryani, paneer curry, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్క. ఇదిగో ఉల్లిపాయ నిమ్మకాయ, ఇదేమో పన్నీర్ కర్రీ, ఇదేమో పెరుగు పచ్చడి, మంచినీళ్ళు. ఇప్పుడు నేను భోజనం తినటం స్టార్ట్ చేస్తానండి. బాగా ఆకలేసేస్తుంది, కొంచెం తినేసి అప్పుడు మళ్ళీ మీతో నేను మాట్లాడతాను. తినేసైనా ఇదిగోండి, ఇదిగో ఇది పన్నీర్ ముక్క, పన్నీరు కర్రీ తెచ్చుకున్నానండి. నాకు రోజు కొంచెం బయట పని ఉంది. అయ్యో కింద పడిపోయిందండి. సర్లే ఇంకో ముక్క ఉందిలే, కింద పడిపోయింది తీసుకోవటం ఎందుకు. ఇదిగో ఇక్కడ పడింది. దీన్ని ఏం చేస్తానంటే, శాంతం కింద పడాల, ఒళ్ళో పడింది, నా ఒళ్ళో పడింది. నేనేం చేస్తానంటే, మీరు భోంచేశారండి? బాగా లేట్ అయిపోయిందండి, ఆకలేస్తుంది. ఉల్లిపాయలు, ఇది వెజ్ బిర్యానీ అండి. అంటే నేను వెళ్ళలేదండి, మా ఇంటి ఆయన తీసుకొచ్చారు. నాకు వేరే పని ఉందని ఈరోజు ఉండిపోయారు, వెళ్ళలేదు. ఉల్లిపాయ, భోజనం చేశారండి మీరంతా? నేనైతే ఇప్పుడు బాగా ఆకలేసి భోజనం చేస్తున్నా. టైం చాలా అయిపోయింది. భోజనం గురించి అంటే రెండు ముక్కలు చెప్తాయనండి. మన ఆంధ్రాలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే భోంచేసేటప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, భోంచేసారా, రెండు భోంచేద్దరు అని అంటారు. అది మన సాంప్రదాయకం. ఏంటంటే మనకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం. భోంచేసారా, భోంచేయలేదా, రండి మా ఇంట్లో భోంచేద్దరు. కానీ మనం మనకు సరిపడా వండుకున్నా సరే వేరే వాళ్ళు వచ్చారనుకోండి, మనం వాళ్ళకి అది పెట్టేసి మళ్ళీ వండుకుని తింటామా, లేదంటే కాసిన కాఫీ నీళ్ళు తాగేసి ఊరుకోవటమా చేసేస్తాం. అంటే మా పల్లెటూరులో అన్నం కొంచెం ఎక్కువగానే వండుతామండి. ఎక్కువ వండి ఏం చేస్తామంటే ఎవరైనా ఇంటికి వచ్చినా పెట్టేస్తాము, లేదనుకోండి సాయంత్రానికి ఉంటుంది. మేమంతా మరి సిటీలో వాళ్ళలాగా ఇంతంత తుడిచిపెట్టుకుని వండుకోము, ఎక్కువే వండుతాం. ఎక్కువే వండేసి ఎవరిని వచ్చారనుకోండి తిందురుగారు రండి అని చెప్పేసి భోజనం పెడతాం. మన ఆంధ్రాలోనే కాదండి, ఎక్కడైనా సరే ఏ సాంప్రదాయంలోనైనా సరే, ఆంధ్రాలో కానీ ఇంకా ఇతర ఇతర సాట్ల ఎక్కడికి వెళ్ళినా సరే భోంచేశారా అని అడిగి, భోంచేయకపోతే రండి మా ఇంట్లో భోంచేద్దురు కానీ ఈరోజు మీ భోజనం మా ఇంట్లోనే అని పెడతారు. అది మన సాంప్రదాయకం. అప్పుడేంటంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మనకి భోజనం టయానికి వెళ్తే భోంచేయమంటారు, తింటాం. లేదనుకోండి టీయో కాఫీయో ఇస్తారు. అదేంటంటే ఒక మర్యాద, మర్యాద పూర్వకంగా చేసే పనులు అవి. అట్లాంటివి మరి ఈ రోజుల్లో చిన్నపిల్లలకి తెలియదేమో కదా, నేర్చుకోండి మీరు కూడా. భోజనం గురించి చాలా టాపిక్ మాట్లాడేసింది ఆంటీ గారు. ఆకలేస్తుంది, ఒక ముద్ద నోట్లో పెట్టేసుకోవాలి. మాది పల్లెటూరు అని చెప్పా కదండి. ఏళ్ళగానే అలా మా ఇళ్ళకి ఎవరైనా వచ్చినా మేమేం చేస్తామంటే పచ్చళ్ళు ఉంటాయి, మజ్జిగలు ఉంటాయి, పెరుగులే. అన్నం పెట్టేసి ముందు వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టేసి అన్ని వడియాలు ఏం చేస్తాం. లేదనుకోండి పచ్చళ్ళు పెడతాం. పచ్చళ్ళు 4 రకాల పచ్చళ్ళు ఉంటాయి మా ఇళ్ళల్లో. పచ్చళ్ళు ఉంటాయి, మజ్జిగలు పెరుగులు ఉంటాయి. ఇవన్నీ పెట్టి వాళ్ళకి ముందు ఆకలి తీరుస్తామండి. ఆకలిగా ఉన్న మనిషిని మాత్రం ముందు మేము ముందు అన్నం తిన్నాక మాట్లాడుకుందామని చెప్పి ఏదైనా సరే ముందు వేసి పెట్టేయాలి. మరి మా ఆంధ్ర స్టైలు అది, మా పల్లెటూరు స్టైల్ ఇది. చూసారా మన సాంప్రదాయకం ఎంత గొప్పదో. మగవాళ్ళకి పిచ్చ కదండి ఇవాళ. మా ఇంటి ఆయన బయటికి వాళ్ళ ఇంట్లోనే ఉండాడు. మంచిది తాగుతానండి. ఇదిగో పన్నీరు. ఎంతగా చెప్పింది ఈవిడ, భోజనానికి రమ్మంటలేదు అనుకుంటున్నారు. రండి మా ఇంటికి భోజనానికి రండి. మీరు వస్తే మాత్రం చక్కగా నేను ఈ బిర్యానీయే కాకపోయినా ఏదైనా సరే, వెజ్ బిర్యానీ ఇది, వెజ్ బిర్యానీ కాకపోయినా ఏదైనా సరే మీకు పెట్టినా నేను తింటా. మంచిదండి.
మంచినీళ్ళు కుండ పెట్టుకుంటాను నేను, కొంచెం పెరుగు చట్నీ వేసుకుంటా. వేసవకాలం మంచినీళ్ళు తాగేస్తాం అన్నం కన్నా. కుండ పెట్టుకుని ఏం చేస్తానంటే కుండలో చల్లటి పొద్దున్నే పోసి ఆ కుండ చుట్టూ ఒక గుడ్డ చుడతా. చల్లగా నేను అన్నం తినే టయానికి, ఏదైనా టిఫిన్ గట్రా తినే టయానికి చల్లగా అయిపోతాయి నీళ్ళు, అవి తాగేస్తా. మరి మీరంతా మా ఇంటికి మా మర్యాదపూర్వకమైన భోజనం కోసం ఎప్పుడు వస్తున్నారు? చాలా మర్యాద చేస్తామండి మా పల్లెటూరు మీరు వస్తే కన్నా. బాగా ఆకలేసినాయి. ఇంక చాలండి, ఇంక తినను. మరి భోజనం గురించి నేను ఎంత పొగిటి చెప్పా కదా, మరి మీకు ఏమనిపించింది? ఇదో ముక్క తింటా. పన్నీర్ అండి ఇది. రాట్లా చూడండి, ఇదిగో ముక్క వస్తుంది చూడండి అసలు. మీకు ఏమనిపించింది? ఏడింటికి వెళ్దాము భోజనానికి అనిపించిందా? ఈవిడ పెట్టి అంటే పచ్చళ్ళు వేసి ఎందుకు పెడతాను అన్నానంటే నేను టయానికి ఇప్పుడు వంట అయిపోయిన తర్వాత మేము భోజనం చేసే టయాను సడన్గా చుట్టాలు వచ్చారనుకోండి, అప్పుడు పెడతా పచ్చళ్ళు వేసి. అంతేగాని ముందుగానే పచ్చళ్ళు వేసి పెట్టను. కూరలు మా ఇంట్లో ఎప్పుడు కూరలు నిల్వ ఉంటాయి, కూరలు ఉంటాయి, పచ్చళ్ళు, మజ్జిగలు అన్నీ ఉంటాయి. నెయ్యి అయితే బోల్డు ఉంటుందండి. మీరు రావాలే కానీ. మరి మా ఇంటికి ఎప్పుడు వస్తున్నారు మా ఫ్రెండ్స్ అంతా? మా ఇంటికి భోజనానికి తప్పకుండా మీరు అందరూ రండి. ఈరోజు నా భోజనం అయితే పూర్తయిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను బయటికి వెళ్ళాను కదా, మా ఇంటి ఆయన ఇది తీసుకొచ్చి పెట్టాడు నాకు. ఇవాళ ఆయన ఆయన ఎందుకు వెళ్ళలేదో మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను చెప్పకపోయిన ఈ పాటికి. అయితే ఇక మరి నేను తినాలి కదా, ఆయనకి వడ్డించి ఆయన భోజనం చేసినాక ఇప్పుడు నేను పెట్టుకు తింటున్నా. మరి ఈరోజు నేను కూర ఏది చేసింది లేదు, మరి మీకు చూపించింది లేదు కదా, అందుకని ఈరోజు నేను చేసే భోజనమే మీకు చూపిస్తున్నా. అదండి మరి మా పల్లెటూరు భోజనం ఎలా అనిపించింది? ఇంక చాలండి, ఇక తిన్నాం. మంచిది తాగేసా, ఇగో లోటడు మంచిది తాగేసా, చల్లకుండా వెళ్ళిపోయినాయి. ఇక బాయ్ అండి, ఉంటాను. మరి రేపు ఇంకో కూరతో ఉండి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.